డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా మాచవరంలో ఓ ప్రైవేటు పాఠశాలలో దారుణం జరిగింది. అభం శుభం తెలియని చిన్నారులకు విద్యాబుద్ధులు నేర్పి వారిని తీర్చిదిద్దాల్సిన గురువే మైనర్ బాలికపై అత్యాచారం చేసిన దారుణ ఘటన 6 నెలల క్రితం 10వ తరగతి విద్యార్థినిపై ప్రైవేటు పాఠశాల ప్రిన్సిపల్ లైంగిక దాడికి తెగబడి అత్యాచారం చేసినట్లు, ఎవరికైనా చెప్తే చంపేస్తారని బెదిరింపులు జరిపినట్టు బాధితులు ఆరోపించారు. 3 నెలలుగా పీరియడ్స్ రావడం లేదని హాస్పిటల్కి తీసుకుని వెళ్తే గర్భవతి అని వైద్యురాలు నిర్ధారించారని నిందితుడు జయరాజ్పై రాయవరం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినట్లు బాధితురాలు తల్లిదండ్రులు తెలిపారు.
అతను లైంగిక దాడికి పాల్పడి ఆ అమ్మాయిని ప్రెగ్నెంట్ చేసిన పరిస్థితి ఎక్కడ చూసినా ఈ మధ్యకాలంలో ఇవే ఎక్కువగా జరుగుతున్న పరిస్థితులు. ఒక ఆడపిల్ల పుట్టిన దగ్గర నుంచి చనిపోయే వరకు కూడా ఎన్నో కష్టాలు. ఆ కష్టాలు ఈ లైంగిక దాడులు అన్నవి విపరీతంగా జరుగుతున్నాయి. ఒక ఆడపిల్ల పుట్టిందంటే ఆ పిల్లని అత్తవారింటికి పంపే వరకు కూడా ఎవరి దగ్గర కూడా రక్షణ లేదు. స్కూల్కి పంపితే టీచర్స్ దగ్గర రక్షణ లేదు, ఇంట్లో తండ్రి దగ్గర రక్షణ లేదు, అన్నగారి దగ్గర రక్షణ లేదు. ఈ మధ్యకాలంలో ఎక్కడ చాలా చోట్ల చూసే పరిస్థితులు అయితే అలాగే ఉన్నాయి. గవర్నమెంట్స్ ఎన్నో చట్టాలు తీసుకొస్తుంది, దిశ, నిర్భయ వంటి ఎన్నో చట్టాలు తీసుకొస్తుంది. కానీ ఎక్కడా కూడా చట్టాలు తీసుకోవడం రావడంతో సరిపోతుంది, కానీ దాన్ని అమలు చేయడంలో జాప్యం అన్నది జరగడం జరుగుతుంది. అందువలన ఇటువంటి సంఘటనలు పునరావృతం అవడం జరుగుతుంది. కాబట్టి ఇటువంటి పునరావృతం జరగకుండా ఉండాలంటే ప్రభుత్వం ఇంకా కఠిన చర్యలను తీసుకుని ఎవరైతే నిందితులు ఉన్నారో వాళ్ళని వెంటనే అదుపులో తీసుకుని వాళ్ళని వెంటనే కఠినమైన చర్యలు అమలు పరిచిన రోజుని ఇంకొక మగాడు ఇలాంటి పరిస్థితులకి పాల్పడకుండా ఉండడం జరుగుతుంది. కాబట్టి సిఐటియుగా మేము ఇటువంటి ఈ నిందితుని వెంటనే అరెస్ట్ చేసి కఠిన శిక్షని అమలుపరచాలని డిమాండ్ చేస్తున్నాం.
శానిటరీ ఇవన్నీ ఉండాలి. అలాగే బిల్డింగ్ ఫిట్నెస్, తర్వాత పిల్లలకు కావాల్సిన ఎక్విప్మెంట్ అంతా కూడా ఉండాలి. ఇవన్నీ ఉన్నాయా లేదా అనేది ఉన్నాయి చూసి పర్మిషన్ ఇవ్వడం జరుగుతుంది. మరి కొన్ని సందర్భాలు ఏమవుతుందంటే స్కూల్స్ ఒక్కొక్క స్కూల్ 2-3 చోట్ల అంటే పక్క పక్కనే బిల్డింగ్స్లో నడపడం, అలాగే తర్వాత దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ కండిషనల్గా పర్మిషన్ తీసుకోవడం కూడా కొన్ని సందర్భాలు ఉంటుంది. అటువంటి ఇది ఫుల్ఫిల్ చేశారు లేదన్నది వెరిఫై చేస్తాం.
ఇప్పుడు ప్రభుత్వ పాఠశాలలు, ప్రైవేట్ పాఠశాలలు నీట్గా తయారు చేసినటువంటి పరిస్థితి ఉంది. అయినప్పటికీ కూడా కనీస వసతులు లేనటువంటి పాఠశాలకు తల్లిదండ్రులు పంపిస్తున్నారంటే ఈ తల్లిదండ్రులకి మనం అవగాహన కల్పించేటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వం విఫలమైందని చెప్పాలా?
ఇప్పుడు మేము జిల్లాలో గవర్నమెంట్ స్కూల్స్ అని కాదు, ప్రైవేట్ పాఠశాలలో కూడా విజిట్ చేయడం జరుగుతుంది. ఎంఈఓస్, అదేవిధంగా నేను, డిప్యూటీఓస్ అందరూ కూడా విజిట్ చేయడం జరుగుతుంది. ప్రతి పాఠశాలలో కూడా యాజ్ పర్ గవర్నమెంట్ స్టాండర్డ్స్ ప్రకారం, మరి గవర్నమెంట్ పాఠశాల చూసినట్టుగా అయితే ఈరోజు అన్ని రకాలైన స్టాండర్డ్స్ ఉన్నాయి.
అంటే ఏదో ప్రపంచవ్యాప్తంగా ఏం జరుగుతుందంటూ విషయాలు కూడాను తరగతి గదుల్లో చూపించడం, రకరకాల టీచర్స్కి ఏదో ట్రైనింగ్స్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే సదుపాయాలన్నీ సక్రమంగా ఇవ్వడం జరుగుతుంది. విద్యార్థులకి కావాల్సినటువంటి మౌలిక వసతులు ఏవైతే ఉన్నాయో, అలాగే టాయిలెట్స్ కానీ, డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీ కానీ, అదేవిధంగా ఫ్యాన్, లైటింగ్, బిల్డింగ్స్, పక్కా బిల్డింగ్స్, అదేవిధంగా పిల్లలకు కావాల్సినటువంటి పుస్తకాలు కానీ, అలాగే యూనిఫామ్స్ కానీ, షూస్, బెల్ట్లు, ఇలాంటి అన్ని రకాలైన సదుపాయాలు గవర్నమెంట్ కల్పిస్తుంది. కల్పించి వాళ్ళకి ఏ రకమైనటువంటి ఇబ్బందులు, మంచి క్వాలిఫైడ్ టీచర్స్ని కూడా ఇవ్వడం జరుగుతుంది. అటువంటి సందర్భంలో పేరెంట్స్ కూడా గమనించి ఎక్కడైతే మంచి విద్య లభిస్తుందో గవర్నమెంట్ పాఠశాల పూర్తిగా ఏ రకమైనటువంటి ఫీజు లేకుండా ఉచితంగా విద్యని బోధించడం, 1 నుంచి 10వ తరగతి వరకు బోధించడం జరుగుతుంది. మరి అంత స్టాండర్డ్స్ మరి జిల్లాలో చూసినట్టయితే ఈసారి గవర్నమెంట్ పాఠశాల చదువుతున్న 10వ తరగతి విద్యార్థులు 592 మార్కులు సాధించారు. అదేవిధంగా గవర్నమెంట్ పాఠశాలలో చదువుతున్న విద్యార్థులు 500 దాటిన వాళ్ళు సుమారుగా మనకి 2800 దాకా రావడం జరిగింది సంవత్సరం చూసినట్టయితే. అంటే మన జిల్లా అన్ని విషయాల్లో కూడాను విద్యాపరంగా చాలా ముందంజలో ఉంది. కానీ ఈ విషయాన్ని తల్లిదండ్రులు గమనించి పిల్లలకి ఏవైతే అన్ని వాళ్ళు విద్యార్థులు విద్యతో పాటు అన్ని రకాలైనటువంటి అభివృద్ధి ఉండాలి. పిల్లలకి మానసికమైనటువంటి అభివృద్ధి కూడా ఉండాలి, శారీరక అభివృద్ధి ఉండాలి. ఇవి కూడా మన గవర్నమెంట్ పాఠశాలలో ఇవ్వడం అనేది జరుగుతుంది.
సార్, ఇప్పుడు సెవెంత్ క్లాస్ వరకు పర్మిషన్ ఉందండి దీనికి. ఎయిత్, నైన్త్, 10th వీళ్ళు అనాథరైజ్డ్ గా నడిపిస్తున్నారు. సో దీనికి ఏ స్కూల్ తో టైఅప్ ఉంది? ఏ స్కూల్ తీసుకున్న వాళ్ళకున్న టైఅప్ మీద వాళ్ళకి ఎలాంటి చర్యలు తీసుకుంటారు?
ఇప్పుడు యాక్చువల్గా ఇక్కడ ఏంటంటే ఎనిమిదో తరగతి పిల్లలు ఒక ముగ్గురు ఉన్నారు. అదే 10వ తరగతి పిల్లలు ఒక ముగ్గురు, నైన్త్ వాళ్ళు ఎవరు లేరు. పిల్లలకి ఏంటంటే వీళ్ళకి అసలు ఇక్కడ అడ్మిషన్ తీసుకోవడానికి అవకాశం లేదు ఇది.
వాళ్ళకి అడ్మిషన్లు ఎక్కడ ఉన్నాయి సార్?
ఎందుకంటే వీళ్ళకి అసలు రికగ్నేషన్ లేదు. ఇది ఏంటంటే అనాథరైజ్డ్ గా ఆ పిల్లలకి ట్యూషన్ చెప్పి ఇది పిల్లల్ని వేరే చోట ఎక్కడో వేరే స్కూల్ పెట్టుకొని అక్కడ ఎగ్జామినేషన్స్ రాపించడానికి ఏదో ప్రయత్నం చేసి ఉండాలి. అది ఏదన్నది ఇప్పుడు మేము పరిశీలన చేసి యాక్షన్ చేసాం.
Thank you.